నమస్కారం సార్, నా పేరు రుచిత. మా బ్లాక్ నెంబర్ 99/1. మేము మండపల్లి సిరిసిల్ల నుండి ఇక్కడికి వచ్చినాం సార్. మాకు డబల్ బెడ్రూమ్లు ఇచ్చిండ్లు, అంతే పేరుకు డబల్ బెడ్రూమ్లు ఇచ్చిండ్లు. ఇక్కడ పేద ప్రజలు ఎంతో మంది ఉన్నారు. మాకు ఎంతో ఇబ్బంది అవుతుంది. పనులు కూడా లేవు. ఇప్పుడు కనీసము నీళ్ళు కొనుక్కోవడానికి డబ్బులు కూడా లేవు. మాకు కట్టుకోవడానికి అన్ని అడ్డమైన లోన్లు తీసుకున్నాం. ఆ లోన్లు కట్టుకునే పరిస్థితి కూడా మాకు లేదు. ఇప్పుడు నీళ్ళు ఎట్లా కొనుక్కోమంటారు సార్? రోజుకు ఒక డబ్బా 15 రూపాయలు, అట్లా ఒక 10 డబ్బాలు అయినా 100 రూపాయలు, 150 రూపాయలు అవుతాయి. మాకు నీళ్ళు మొత్తానికే లేవు. మొగోళ్ళకు పనులు లేవు, నీళ్ళు లేవు, వీధి లైట్లు లేవు, చెత్త బండి వస్తలేదు. చెత్త ఎక్కడ పడితే అక్కడ వారెత్తే మలేరియా జ్వరాలు వస్తున్నాయి పిల్లలకు. వీధి లైట్లు లేక చిన్న పిల్లకి తేలు కుట్టింది సార్. ఆ పరిస్థితి ఎవరికి చెప్పమంటారు? మేము ఎక్కడో ఉన్న వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి వారేసిండ్రు. ఏం చేయమంటారు సార్? మమ్మల్ని కొంచెం అర్థం చేసుకోండి సార్. పెద్ద మనుషులకు బాగా ఇబ్బంది అవుతుంది సార్. వాళ్ళ పరిస్థితి ఏంటిది సార్? మేమంటే ఎట్లా ఒక 2 బిందెలు మోస్తాం, అంతకంటే ఎక్కువ మొత్తమా సార్? కొంచెం దయచేసి మా మీద చూడండి సార్.
మా తంగళ్లపల్లి కేసీఆర్ నగర్ సార్. సిరిసిల్ల నుండి మేము ఇక్కడ మాకు డబల్ బెడ్రూమ్లు వస్తే మేము ఇక్కడికి వచ్చినాం. మాకు నీళ్ళకు బాగా ఇబ్బంది అవుతుంది. నీళ్ళకు వీధి లైట్లు లేవు, చెత్త బండి వస్తలేదు. కానీ ప్రస్తుతానికి మాత్రం మాకు నీళ్ళకు బాగా ఇబ్బంది అవుతుంది. మోసుకోవాలంటే మాతోనే అవుతలేదు. ఇప్పుడు వారం రోజులు అవుతుంది నీళ్ళు రాక. అక్కడ నుండి గేట్ కాడ నుండి ఇక్కడికి మోయాలంటే మాతో అవుతలేదు. కిందికి వస్తేనేమో కిందికి వచ్చినా బాధే, ఇంకా పైకి తీసుకుపోవాలంటే మాకు ఎంత ఇబ్బంది అవుతుంది. మాకు పట్టించుకునే నాదుడే లేడు మాకు ఇక్కడ. దయచేసి మాకు నీళ్లకు, వీధి లైట్లు, చెత్త బండి, మా సమస్యలు తీర్చాలి. మాకు సమస్యలు తీర్చేటోళ్ళు ఎవ్వరు లేరు. బస్సులు కావాలి. ఆటోలలో కూడా ఎంత డిమాండ్ అని అంటే 6 మంది 7 మంది ఎక్కంది మాత్రం మేము తీసుకుపోము. ఒక్కరు తక్కువ ఉన్నా కానీ పాన్ రన్నయ్య అని అంటే లేదా ఒక్కళ్ళ కిరాయి మీరు కడతారా, మీరు కడతా అంటే ఎప్పుడు మేము తీసుకుపోతాం. వాళ్ళ డిమాండ్. మాకు బస్సు కూడా కావాలి, అంతే.
కేసీఆర్ నగరు. ఇక్కడ ప్రధాన సమస్య మిషన్ భగీరథ వాటర్ వస్తలేవు, ప్లస్ శానిటేషన్ కరెక్ట్ లేదు. మొన్నటిదాకా చెత్తబండి అనేది మున్సిపల్ నుంచి వచ్చింది, ఇప్పుడు మున్సిపల్ మొత్తం పట్టించుకుంటలేదు, మాకు సంబంధం లేదు అని వాళ్ళు చెప్తున్నారు. ఎక్కడిదక్కడ చెత్త పేరుకుపోయింది. ప్లస్ ఈ నీళ్లు కూడా పైపులు లీకేజ్ అయ్యి మొత్తము పైపులల్లో చెత్త నిండిపోతుంది, పైపులలో చెత్త నిండిపోతుంది. నీళ్లు మేము లేక మోసుకుంటున్నాం. పైకి వెళ్ళి బోరున్న కానించెళ్ళి మోసుకుంటే మెట్లెక్కి జారి అడ్డం పడి నడుములు ఇరగొట్టుకున్నారు ఒక నలుగురు. వాళ్ళ పరిస్థితి దారుణంగా ఉంది, మిగతా వాళ్ళందరి పరిస్థితి దారుణంగా ఉంది. మొదలు ప్రభుత్వం పట్టించుకుంటుందా మా కేసీఆర్ నగర్ని? మరి ఎవరు పట్టించుకుంటారు? మీ మీడియా ముందు మేము మాట్లాడేది ఏంటంటే ప్రజెంట్ మాకు శానిటేషను ప్లస్ వాటర్ రావాలి, ప్లస్ అదే శానిటేషన్లో చెత్తబండి ప్లస్ అన్నీ రావాలని చెప్పి మేము కోరుకుంటున్నాము.
గుర్రం లక్ష్మి, బ్లాక్ నంబరు 69, 1వ నంబర్ రూము. డబల్ బెడ్రూమ్ ఇచ్చిర్రు కానీ నీళ్ళు లేవు, ఏం లేవు. పెద్ద ఇబ్బంది అవుతుంది మాకు. నీళ్ళ సౌకర్యం మాకు కల్పించాలి. చెత్త బండి వస్తలేదు. ఇక ఎక్కడ పడితే అక్కడ చెత్త, గలీజు వాసన. పాంపు తెచ్చి గుట్టలల్లో వారేసిర్రు. నీళ్ళు లేవు, చెత్త బండి లేదు. మగోళ్ళకు ఆడోళ్ళకు కూడా ఆటో కిరాయిలు బాగా అవుతున్నాయి.
ఆటో కిరాయి బస్సు వేయలేరు, బస్సు లేదు, ఏం లేదు, ఎటు పోయినా ఇబ్బంది అవుతుంది. మగవాళ్ళకు కూడా పనులు లేవు, అన్నిటికీ కష్టాలు అవుతున్నాయి. అప్పులు తీసుకుంటా తినుడు అవుతుంది. అప్పుల వాళ్ళు వచ్చి ఇబ్బంది చేస్తుర్రు, తాళాలు వేస్తామంటుర్రు, ఇబ్బంది అవుతుంది. అప్పు చేసుకునేదానికి ఏం పని లేపాయె. పోదామంటే ఆటో కిరాయి లేవు, తిననీకి ఉండనీకి కష్టమవుతుంది. మాకు రోడ్డు పొంటి లైట్లు లేవు, తొవ్వంటి పోదామంటే పాములు తేళ్ళు అన్నీ వస్తున్నాయి, అన్నిటికీ భయం అవుతుంది. మాకు అందరూ సహకారం చేసి మాకు అన్నీ ఉపయోగించారు.